విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు. 20 తారీఖు ప్రధానమంత్రి ప్రైవేటీకరణ చేయనని ప్రకటించాలి. 20 తారీఖు ప్రధానమంత్రి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయనని ప్రకటించాలి. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు. ఎవర్రా కొనేది? ఎవర్రా కొనేది? ఎవర్రా కొనేది? విశాఖ స్టీల్ ప్లాంట్ శైలిలో మెచ్ చేయాలి. విశాఖ స్టీల్ ప్లాంట్ శైలిలో మెచ్ చేయాలి. విశాఖ స్టీల్ ప్లాంట్ సామర్థ్యం పెంచాలి. స్టీల్ ప్లాంట్ కి గనులు ఇవ్వాలి. స్టీల్ ప్లాంట్ కి గనులు ఇవ్వాలి.
కాంట్రాక్ట్ కార్మికులకు తొలగించరాదు, ఉద్యోగ భద్రత కల్పించాలి, విశాఖ ఉక్కు ప్రభుత్వ రంగంలో కొనసాగించాలి. దీనికి సంబంధించి స్పష్టమైన ప్రకటన ప్రధానమంత్రి చేయాలి. ప్రధానమంత్రి ప్రకటన చేయాలి.
ఈరోజు జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద 1378వ రోజు నడుస్తున్నటువంటి జేఏసీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ టెంట్లో Steel plant contract labour union నిర్వహించడం అనేది జరుగుతూ ఉన్నది. ఈ 1378 రోజులుగా ఈ టెంట్ నిర్విఘ్నంగా కొనసాగుతూ ఉన్నది. దీనికి అనేక మంది, అనేక కార్మిక సంఘాలు, అనేక సంస్థలు రోజు వచ్చి ఈ టెంట్లో కూర్చుంటూ ఉన్నారు. జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రైవేట్ సంస్థలు, ప్రధానంగా విశాఖ ప్రభుత్వ రంగ సంస్థల కేంద్రం ఇది. ఈ ప్రభుత్వ రంగ సంస్థలు విశాఖపట్నంలో ఉండబట్టి విశాఖపట్నం చాలా అభివృద్ధి అనేది చెందింది. తర్వాత వచ్చిన స్టీల్ ప్లాంట్ వచ్చిన తర్వాత ఈరోజు గాజువాకలో తలసరి ఆదాయం చాలా గణనీయంగా పెరిగింది. మన రాష్ట్రంలో అత్యధిక తలసరి ఆదాయం వచ్చే నియోజకవర్గం ఏదైనా ఉంది అంటే అది గాజువాక నియోజకవర్గం మాత్రమే. ఆ రకంగా అభివృద్ధి చెందడానికి మూల కారణం విశాఖ ఉక్కు. అదే ప్రాంతంలో మొన్న జరిగిన ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి 95,000 ఓట్ల మెజార్టీ ఎమ్మెల్యేకి ఇచ్చారు ప్రజలు.
గత ప్రభుత్వం ప్రభుత్వ రంగం కోసం కానీ స్టీల్ ప్లాంట్ కోసం కానీ పట్టించుకున్న దాఖలాలు లేవు. అందువల్ల ఆ ప్రభుత్వాన్ని వ్యతిరేకించి కూటమికి కట్టబెట్టారు. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా నరేంద్ర మోడీతో మిలాఖత్ అయిపోయి స్టీల్ ప్లాంట్ కోసం స్పష్టంగా మాట్లాడటం లేదు. ఈ నేపథ్యంలో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. రేపు 8వ తేదీన ప్రధానమంత్రి విశాఖపట్నం పర్యటనకి వస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా మేం చేసే డిమాండ్ ఏంటంటే విశాఖ ఉక్కును సెయిల్లో కలుపుతామని చెప్పేసి ప్రకటన చేయాలి. అలాగే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నుంచి వెనక్కి తగ్గుతున్నామని చెప్పేసి ప్రకటన చేయాలి. ఆ రకంగా చేసి విశాఖ ఉక్కుని ప్రభుత్వ రంగంలో కొనసాగించాలి. విశాఖ ఉక్కుకు సొంత గనులు లేవు. ఇటీవల కాలంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి ఇంకా కొబ్బరికాయ కొట్టినటువంటి నక్కపల్లి వద్ద ఏర్పాటు కాబోయే మిట్టల్ స్టీల్ ప్లాంట్కి గనులు అడిగారు. గత 30 ఏళ్ళుగా లాభాలతో నడుస్తూ ఆ దాదాపు 60,000 కోట్ల రూపాయలు పన్నుల రూపంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెల్లించినటువంటి విశాఖ ఉక్కుకి నువ్వు గనులు ఎందుకు అడగటం లేదని చెప్పేసి ముఖ్యమంత్రిని మేము నిలదీస్తూ ఉన్నాం. మీకేమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఎన్నికల ముందే మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోండి. స్టీల్ ప్లాంట్ని కాపాడుతామన్నారు, సెయిల్లో విలీనం చేస్తామన్నారు, సొంత గనులు ఇస్తామని చెప్పారు. వాటికి కట్టుబడండి. లేదంటే మాత్రం ఖచ్చితంగా విశాఖ ఉక్కు కార్మికులు మీ సంగతి తేలుస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందుకని రేపు ప్రధానమంత్రి వచ్చేటప్పుడు మీ కూటమి ప్రభుత్వం మీ నిజాయితీ నిరూపించుకొని నరేంద్ర మోడీ చేత ఓ స్పష్టమైన ప్రకటన చేయించాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం మిత్రులారా.
ఈరోజు జీవీఎంసీ వద్ద 1378వ రోజు బాధ్యతగా స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మిక సంఘం CITU తరపున ఈ దీక్షా శిబిరంలో దీక్ష చేస్తూ ఇప్పుడున్నటువంటి పరిపాలన చేస్తున్నటువంటి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వ నాయకులు, ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైతే డిమాండ్ చేశారో ప్రధానమంత్రి వద్దకు స్టీల్ ప్లాంట్ అంశాన్ని ప్రభుత్వమే దగ్గరుండి తీసుకువెళ్ళి పరిష్కరించాలి అని చెప్పి ఇప్పుడు మీ చేతిలోకి అధికారం వచ్చింది, మీ దగ్గరికి అప్పుడు ప్రధానమంత్రి గారు వస్తున్నారు, మీ చిత్తశుద్ధి నిరూపించుకోమని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే కేంద్ర ప్రభుత్వం ఒకవేళ స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని పూనుకుంటే రాష్ట్ర ప్రభుత్వమే స్టీల్ ప్లాంట్ కొని ప్రభుత్వ రంగంలోనే నడుపుతుందని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా హామీ ఇచ్చారు. ముఖ్యంగా లోకేష్ బాబు, చంద్రబాబు, ఇక్కడ ఉన్నటువంటి పల్లా శ్రీనివాసరావు గారు ఈ మాటలు నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఖచ్చితంగా ప్రభుత్వ రంగంలో కొనసాగే విధంగా మోడీ గారి చేత ప్రకటన చేయించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి గెలిచినటువంటి బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు అధికారంలోకి వచ్చేటప్పుడు భారతదేశంలో ప్రభుత్వ విధానం వేరు, ఆంధ్ర రాష్ట్రానికి స్టీల్ ప్లాంట్ విధానం వేరు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, అది మేము మా వల్లనే సాధ్యం, మేమే కాపాడుతామని చెప్పి ప్రజలకు పిలిపించారు. అయ్యా, మీ చిత్తశుద్ధి నిరూపించుకునేటువంటి సువర్ణ అవకాశం వచ్చింది. మీ పార్టీ అధినేతలు ఈరోజు స్వయంగా విశాఖపట్నం సందర్శిస్తూ ఉన్నారు. స్పష్టంగా విశాఖ ఉక్కు కార్మికులకే కాదు, ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మీ యొక్క చిత్తశుద్ధి నిరూపించుకొని విశాఖ ఉక్కును ప్రభుత్వ రంగంలో కొనసాగేలాగా సెయిల్లో విలీనం చేయడానికి, విశాఖ ఉక్కు నడపడానికి కావాల్సినటువంటి నిధులు, అలాగే ఇనప ఖనిజ గనులు కూడా కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తూ steel plant contract labour union CITU మీకు విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం, మీ చిత్తశుద్ధి నిరూపించుకోండి.
ఈరోజు ఈ నిరాహారదీక్ష కార్యక్రమానికి ఇచ్చేసిన steel plant contract labour union CITU కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రేపు 8వ తారీఖు నాడు ఈ రాష్ట్రానికి విచ్చేస్తున్న ప్రధానమంత్రి మోడీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయట్లేదని చెప్పి స్పష్టమైన ప్రకటన చేయాలి. ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని నీరుగార్చి నక్కపల్లి దగ్గర స్టీల్ ప్లాంట్ కట్టాలని చెప్పేసి ఆ రకంగా ప్రభుత్వ భూములన్నీ కూడా కార్పొరేట్ సంస్థలకు దారదత్తం చేయడం కోసం ఈ రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం ప్రయత్నం దీన్ని తీవ్రంగా రాష్ట్ర ప్రజలు వ్యతిరేకించాలని చెప్పేసి సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే 30 సంవత్సరాలుగా ఇక్కడ నడుస్తున్న స్టీల్ ప్లాంట్ని దీన్ని ఏదో రకంగా అమ్మేయాలని చెప్పేసి చూస్తున్న ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పావులు కదపపోతే ఈ ప్లాంటు మనుగడకే ప్రశ్నార్థకంగా ఉంది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటంలో రాష్ట్ర ప్రభుత్వం కలిసి రావాలి. రేపు 8వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఈ మోడీ పర్యటన నిరసనగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం కూడా పిలుపడం జరిగింది. అదేవిధంగా 2 రోజులు ఈ కార్యక్రమాన్ని ఏదైతే బీజేపీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా నిరాహార దీక్ష కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్నింటిలో కూడా కార్మికులు, ప్రజలు పాల్గొని ఈ మోడీ విధానాల్ని తీవ్రంగా వ్యతిరేకించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
మిత్రులారా, ఈరోజు జిఎంసి టెంట్ దగ్గర 1378 రోజులు స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికులు సిఐటి ఆధ్వర్యంలో ఈ యొక్క పోరాటం జరుగుతుంది. రేపు మన దేశ ప్రధాని గారు విశాఖపట్నం వస్తున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ సంస్థల్లో కొనసాగించాలనేసి ఇక్కడ కూటమి ప్రభుత్వం బాధ్యత తీసుకొని వెంటనే ప్రకటన చేయాలి. లేని వెడల కార్మికులు పెద్ద ఎత్తున 8వ తేదీని నిరసన చేసి మా యొక్క కార్మికుల యొక్క శక్తిని తెలియజేస్తున్నాం అనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈ స్టీల్ ప్లాంట్ కోసం భూములు త్యాగం చేసిన ప్రతి నిర్వాసితులు ఈరోజు ఉద్యోగాలు కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇంతవరకు ఇవ్వలేదు. కనీసం వాళ్ళకి అందరికీ ప్రతి ఆరకాడదారులకి ద్వారా ఉద్యోగాలు ఇవ్వాలనేసి ప్రకటన చేయాలి. ఈ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ సంస్థలు కొనసాగించాలి. ఈ స్టీల్ ప్లాంట్ సేల్లో విలీనం చేయాలి. ఈ స్టీల్ ప్లాంట్ పూర్తి సామర్థ్యంతో నడిపించి నిర్వాసితులందరికీ ఉపాధి కల్పించే వరకు ఈ పోరాటం కొనసాగుతుందనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తాం మిత్రులారా.
జీవీఎంసీ గాంధీ విగ్రహం దగ్గర దాదాపు 1378 రోజుల నుంచి నిరాహార దీక్షలు చేస్తూ ఉన్నారు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా. అయితే ఇప్పుడు గవర్నమెంట్ కాంట్రాక్ట్ కార్మికుల్ని సంఖ్య తగ్గించాలని చెప్పేసి ఇంతకుముందు సర్క్యులర్ రిలీజ్ చేస్తే దానికి వ్యతిరేకంగా పోరాడి 4000 మందిని నిలబెట్టుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు టెండర్లని వర్క్ కాస్ట్ని తగ్గించేసి ఈరోజు మ్యాన్ పవర్ తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని సిఐటియుగా సహించేది లేదు. ఏదైతే మ్యాన్ పవర్ ఇప్పటికే 6.3 నుంచి 3.5 నుంచి 7.4 మిలియన్ టన్ నడుస్తుంది. ఇప్పుడున్న మ్యాన్ పవర్ సరిపోదు, ఇంకా మ్యాన్ పవర్ పెంచాలి. ఇటువంటి టైంలో కావాలని గవర్నమెంట్ కాంట్రాక్ట్ కార్మికుల సంఖ్య తగ్గిస్తుంది. ఇప్పటికే బయట 800 మంది ఉన్నారు. కంపల్సరీగా వీళ్ళందరినీ విధుల్లో తీసుకోవాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే హెల్త్ సంబంధించి ఇప్పటికే ఈఎస్ఏ లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు కాంట్రాక్ట్ కార్మికులు. ఏదైతే 21,000 ఉందో ఆ సీలింగ్ అనేది ఎత్తేసి దాన్ని 30,000 చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఏదేమైనా సరే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని చెప్పేసి ఏదైతే మోడీ గారు 8వ తారీఖున వస్తున్నారు కాబట్టి స్పష్టమైన హామీ అనేది స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగంలో ఉంటుంది, స్టీల్ ప్లాంట్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ చేయమని చెప్పేసి ప్రకటన చేయాలి. లేకపోతే భవిష్యత్తులో దీన్ని పోరాటాన్ని మరింత ఉధృతం చేసి స్టీల్ ప్లాంట్ కాపాడుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
టెంట్ దగ్గర 1358 రోజు టెంట్కి విశాఖ కాంట్రాక్ట్ కార్మికులు సిఐటియు నుంచి ఈ టెంట్ జయప్రదం చేయడం జరిగింది. మన విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో ఎక్కడైనా ఒక ప్రభుత్వం ఒక సంస్థను స్థాపించాలి అంటే దానికి ఎన్నో ఇబ్బందులు, ప్రభుత్వం భూసేకరణ అనేది పెద్ద సమస్య. అలాంటి సమస్య కూడా లేకుండా ప్రజలు స్వచ్ఛందంగా భూములు ఇచ్చి మాకు ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టండి, మా బ్రతుకులు మారుతాయని చెప్పి మేము పోరాడి తెచ్చుకున్న ఈ సంస్థని ఈరోజు ప్రైవేట్ పరం చేస్తాం, 3 లక్షల కోట్లు ఆస్తిని ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తామని చెప్పి మోడీ తీసుకున్న నిర్ణయం చాలా దారుణమైందని ఇప్పుడు 1358 రోజుల నుంచి మీ పోరాటం ఇక్కడ చేస్తూనే ఉన్నాం. దీన్ని ఇంకా వాళ్ళ చెవికి వినపడలేదు. రేపు 8వ తారీఖున మోడీ ఇక్కడ రావడం జరుగుతుంది. చేసిన తప్పును సరిదిద్దుకునే అవకాశం మళ్ళీ మోడీకి వచ్చింది. కాబట్టి దీన్ని ఏంటంటే ప్రభుత్వ రంగంలోనే కొనసాగిస్తాం, ఎటువంటి ఇబ్బంది లేకుండా నడిపిస్తామనే స్పష్టమైన హామీ కానీ ఇవ్వకపోతే భవిష్యత్తులో బీజేపీకే కాదు ఇక్కడుండే కూటమి ప్రభుత్వం కూడా గోరి కడతామని మేము తెలియజేస్తున్నాం. కార్మికులందరూ ఏకతాటిపైకి వచ్చి కార్మికులే కాదు కార్మికులు, కర్షకులు, బడుగు బలహీన వర్గాలన్నీ మేము ఎంటబెట్టుకొని పోరాటం ఉధృతం చేసి ఈ స్టీల్ ప్లాంట్ని కాపాడుకుంటామని చెప్పడం జరుగుతుంది మిత్రులారా.